హాయ్ అండి, బిగినర్స్ కోసం zig zag మిషన్ మీద సారీకి అంచులు ఎలా కుట్టుకోవాలో వీడియోలో చూపిస్తున్నాను. మనం నార్మల్ మిషన్కి మనకి సైడ్ నుంచి దారం ఎక్కించుకుంటామండి, కానీ zig zag మిషన్ అయితే మనకి ఎదురుగుంటా వచ్చేటట్టుగా సూది ఉంటుంది. అలా దారం ఎక్కించుకొని ఒకసారి చక్రం తిప్పితే మిషన్ చక్రము కిందకి వెళ్ళి బాబిన్లో దారం వస్తుందండి బయటికి. ఈ రెండు దారాల్ని వేలితో అడ్జస్ట్ చేసి మనం పాదం వెనక్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కుట్టుకోవాల్సిన చీరకి పాదంకి వెనక భాగంలో హాఫ్ ఇంచు మనం క్లాత్ వదిలేసి స్టార్ట్ చేసుకోవాలండి. ఫస్ట్ మనం కుట్టుకునేటప్పుడు ఒక రెండు కుట్లు స్లోగా పడేటట్టు వేసుకొని లెఫ్ట్ హ్యాండ్తో మనం ఆ క్లాత్ని ఫోల్డ్ చేసుకుంటూ ఈ రోలింగ్ ఉన్న పాదంలోకి పంపించుకొని కుట్టుకోవడమేనండి. కొంత టైం తర్వాత స్పీడ్ పెంచుకొని మనం క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ లెఫ్ట్ హ్యాండ్తో ఫోల్డింగ్ ఇచ్చుకుంటూ క్లాత్ని మడుచుకుంటూ కుట్టేసుకోవడమేనండి. ఇలా కుట్టుకుంటే చూసారు కదా ఎంత చక్కగా వస్తుందో. క్లాత్ని మిషనే తీసుకుంటుందండి, ఎందుకంటే ఆ పాదంలోని రోలింగ్ పాదం అంటారు దాన్ని, అలా ఉంటుంది. మనం ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. రోజుకి కనీసం పది చీరలైనా మనం స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం అంచు మొదలు పెట్టుకున్నాం కదా, అక్కడ వదిలేసిన హాఫ్ ఇంచుని ఇప్పుడు రివర్స్లో పెట్టి మనం పాదం కింద కుట్టుకుంటామండి. అంతేనండి, ఇంకేం లేదు. దీనికి లాకింగ్ చేయడం ఏమీ ఉండదు. దాన్ని ఒకసారి రివర్స్లో పెట్టి కుట్టేసుకుంటే అది సేమ్ మనం ఫస్ట్ అంతా ఎలా కుట్టామో అలాగే వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది.